ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకో తెలియదు బిడ్డ, నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది. నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. అయితే మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఎందుకో తెలియదు తల్లి, నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది. నీ మేలు కోరి నీ సాయి తండ్రి చెప్తున్నాడనే నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తున్నాను. అయినా బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుంటూ ఉంటుంది బిడ్డ. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మన కోసం తెరిచిన తలుపులను చూడకుండా వదిలేస్తావు బిడ్డ. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చెయ్యలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే బిడ్డ, నీ జీవితంలో నీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యు. నీ సాయి పైన అపారమైన నమ్మకాన్ని ఉంచు తల్లి. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలంటే నాకు నీ నుండే నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు బిడ్డ. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి తల్లి. నా ఆశీర్వాదము నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు బిడ్డా, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావో, నువ్వు ఇప్పుడు వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలా, నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణం కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణం కానీ ఎల్లప్పుడూ కూడా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో బిడ్డా. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది కూడా అడిగావు కదా తల్లి, తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది అంటే మంచి చేసింది ఎవరనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు తల్లి. ఎంత కష్టమైన మార్గమైనా సరే, నిన్ను సురక్షితంగా బయటపడేది నీ సాయినే కదా. నీకు రాబోయే జీవితాన్ని నీకు ఎంతో వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా బిడ్డ. అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటమిలు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు తల్లి. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని చెప్పాను కదా. నువ్వు కోల్పోయినా ఎలాంటి బంధాలైనా సరే, వస్తువులైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని, నీ సాయి తండ్రిని నీ వద్దకు రాబోతున్నానని కూడా చెప్పాను కదా తల్లి. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది తల్లి. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి కూడా నిద్రాహారాలను సైతం మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కదా తల్లి. అదంతా కూడా నాకు బాగా తెలుసు. నాపైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనకే వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నానమ్మా. నువ్వు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఉందని ఇలా నిరూపించుకుంటున్నాను తల్లి. మరొక విషయం ఏమిటంటే బిడ్డ, నీ కుటుంబం కోసం నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. నీ కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నిన్ను చూసుకున్నటువంటి నీ సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు వదిలేస్తాను చెప్పు బిడ్డ. నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు మాత్రం నాకు బిడ్డల కాదా చెప్పు. నీ కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్న తల్లి. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు తెలుసా మాట్లాడాలని చెప్పాను కదా తల్లి. అలాగే నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా నీ మంచి కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు తెలుసా తల్లి అనిపిస్తుంది. నువ్వు ఎన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి పడి ఎంతో విసిగిపోయావమ్మా. అయినా సరే నీ సాయి నామస్మరణం కానీ నీ సాయిని తలుచుకోవడం కానీ ఎల్లప్పుడూ కూడా మానలేదు. అందుకే బిడ్డ, నా మనసు కరిగి నీతో మాత్రమే మాట్లాడాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వస్తున్నాను. బిడ్డ, ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ సాయి యొక్క అనుగ్రహం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. నీ సాయి చెయ్యి ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉండేటటువంటి చెయ్యి తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతో పాటే కలిసి నడుస్తాను. ఈరోజు నువ్వు ఏ రోజైతే నన్ను సాయి అని పిలిచావో అప్పుడే నీకు చెప్పాను కదమ్మా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను తల్లి. నీ ముఖంలో మరలా నువ్వు చిరునవ్వు చూడబోతున్నాను.
నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవ్వరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా తల్లి. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకి ఎవ్వరూ కూడా విలువనివ్వడం లేదమ్మా. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులు బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు బిడ్డ. నువ్వు పోగొట్టుకున్న ధనం నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించకపోయినా సరే కూడా నువ్వు నమ్మినటువంటి నీ గురువు, నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తించుకో తల్లి. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. ఇక నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా తల్లి. నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను తల్లి. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరికి వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావు చెప్పు. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాడు తల్లి. నీ మనసులో నా నామాన్ని తలుచుకొని బాబా ఇది నా పరిస్థితి అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను, నేను నీతోనే ఉన్నానని చెప్తున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు బిడ్డా. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నువ్వు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే కదా తల్లి. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటానో చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి తల్లి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు తండ్రి. మరి నేను ఇలా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసేశారు. నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా తండ్రి? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నీవు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు తండ్రి. నిజంగా నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. చూడు బిడ్డ, నువ్వు బాధలో ఉంటే నేను నీలో ఉండి నీలో ఉండే ఆ బాధను కూడా నేను భరిస్తూ ఉన్నాను. నీకు బాధ అనిపించకుండా నీలోనే దాగి ఉన్నాను. కాస్త ఓపిక పట్టు బిడ్డ, నీ కష్ట సమయం అంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజుతో నీ కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగైతే నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నీ దశ అది మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ. ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడంటే ఎవరు ఎలాంటి వారనేది తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో నీకు ఎవరు తోడుగా ఉన్నారో అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారనేది అందరినీ కూడా నువ్వు దృష్టిలో పెంచుకుని ఇకనైనా సరే మెలుగు బిడ్డ.
ఇక నుంచి నీకు ఆనందాన్ని, సంతోషాన్ని, నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అవన్నీ కూడా ఈరోజు నీకు తిరిగి అందించడానికే, నీకు నీ తండ్రిగా ఈరోజు నీతో మాట్లాడడానికే వచ్చాను తల్లి. ఇదంతా కూడా నీ గమనించుకుని నాకు నా సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంతో ఉండు, ధైర్యంతో జీవించు, సంతోషంగా ఉండు తల్లి. నీ సంతోషమే కదా నేను కూడా కోరుకునేది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.